42వ అధ్యాయంలో చాలా ఉన్నాయి. సద్గురు పాదార విందములను జ్ఞప్తియందు ఉంచుకొనినచో మరణము దాని నైజమును కోల్పోవును, ఐహిక దుఃఖములు నశించును. ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రస్తావించుకుంటున్నాం. మళ్ళా చెప్తున్నా, సద్గురు పాదార విందములను జ్ఞప్తియందు ఉంచుకొనినచో మన కష్టములు నశించును, మరణము దాని నైజమును కోల్పోవును, ఐహిక దుఃఖములు నశించును అన్నాడు. అంటే ఇప్పుడు బాబా యొక్క నామాన్ని స్మరణ చేసినంత మాత్రాన, బాబా యొక్క కీర్తిని మనం 10 సార్లు పొగిడినంత మాత్రాన ఎలా తగ్గిపోతాయండి కష్టాలు? కష్టాలు కష్టాలే కదా. 10 లక్షల రూపాయలు అప్పున్న వాడికి 10 లక్షల రూపాయలు అప్పు పోవాలంటే నువ్వు నామసప్తాహం చేయి, లేదా ఇంకొకటి చేయి, ఇంకొకటి చేయి, యజ్ఞం చేయి, హోమం చేయి అంటే 10 లక్షలు క్యాష్ వస్తుందా? క్యాష్ వస్తుందా? రాదు కదా. టీవీలో చెప్తుంటారు, యూట్యూబ్ లో చెప్తుంటారు, మీరు ఈ మంత్రం చదవండి రుణబాధల విముక్తి అంటే ఆయన చెప్పింది అక్షరాల నిజం. ఆ రుణబాధలు ఎవరికి విముక్తి అవుతాయంటే అది చెప్పిన ఆయనకి. చెప్పిన ఆయనకి రుణబాధలు పోతాయి కానీ విన్న వాళ్ళకి పోవు. ఆయన ఎన్నో కష్టాల్లో ఉండి ఈ మంత్రం ఊదేస్తే డబ్బులు వస్తాయని చేసినాడు తప్ప అబద్ధం, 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 దాంట్లో నిజమే లేదు. కావాలంటే ట్రై చేయండి, మీరు ఆ మంత్రం చదవండి, అప్పు రుణబాధలు చేయలేదు ఏం రాదు, తలకాయ నొప్పి వస్తుంది అంతే, తప్పించి ఏం రాదు. మరి ఇక్కడ బాబా వారు ఇంకో మాట అన్నారు, మరణము దాని నైజాన్ని కోల్పోవును అన్నాడు. మరి ఆయన చెప్పింది అబద్ధం కదా, మరణం ఎలా దాని నైజాన్ని పోగొడుతుందండి అని అంటే కనుక అక్కడే గొప్ప సూత్రాన్ని ఇచ్చాడు ఆయన. మరణము యొక్క నైజం ఏంటి, అది కోల్పోతుంది అన్నాడు. మరణం కోల్పోతుంది అల్లా, మరణాన్ని తప్పిస్తానన్న అల్లా, మరణ భయం నుంచి తప్పిస్తానన్నాడు. మరణం యొక్క నైజం ఏంటంటే భయపెట్టడం. మరణం అంటే అందరికీ ఆనందంగా ఉంటుందా? బాబా నన్ను త్వరగా తీసుకెళ్ళిపోవాయా అని ఎవడంటాడు? ఎవడైతే ఈ శరీరం నుంచి అది పెట్టే బాధల నుంచి విముక్తిని కోరుకుంటాడో వాడు మాత్రం అంటాడు తప్ప, నవయౌవనంగా ఉండేవాడు నేను వచ్చేస్తా నేను వచ్చేస్తాను అంటాడా? సమస్య లేదు, రాడు. నేను ఉంటా నేను ఉంటా నేను ఉంటా అంటాడు. కాబట్టి మరణం అనేది ఎంత గొప్ప విషయం అంటే, మరణం అనేది లేకపోతే నరకం చూస్తాం మనం. చాలా మంది అనుకుంటాం కానీ మరణం చాలా అమ్మో డేంజర్ అని కాదు. అది ఎవరికి తెలుస్తుందంటే మరణ శయ్య పైన ఉండి తన పనులు తాను చేసుకోలేని స్థితిలో ఉండి అందరి యొక్క వాళ్ళ దయ మీద బతికేటువంటి తుచ్చమైన జీవితాన్ని గడుపుతూ ఉండి అందరూ వచ్చి పోలేదా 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 అంటూ ఉంటే, అయ్యా మా అత్తగారు మా మామగారు చివరి దశలో ఉన్నారు మీరు రండి అంటే, అలా కాదమ్మా ఏదో ఫైనల్ అయిన తర్వాత చెప్పు అని వాళ్ళు అన్నప్పుడు ఆ మాటలు నీ చెవిన పడితే, నీ ముక్కు మీద ఈగ వాలితే అది తరుముకోలేని నిస్సహాయ స్థితిలో ఉంటే, నువ్వేదో చెప్పాలనుకోని చెప్పలేని స్థితిలో ఉంటే, నీకేదో కావాలనుకొని అది వ్యక్తం చేయలేనటువంటి నరకయాతన స్థితిలో నువ్వు ఉన్నప్పుడు అప్పుడు తెలుస్తుంది మరణం ఎంత హాయిగా ఉంటుందో. అప్పుడు భగవంతుడు ఏం కోరుకుంటాడు తెలుసా? అయ్యా నన్ను త్వరగా తీసుకెళ్ళిపో. కాబట్టి మరణం అనేది చాలా గొప్పది. మరణం అనేది లేకుండా ఉన్నట్లయితే కనుక ఈ భూమి ఇప్పటికీ కోట్లాది మందితో కిక్కిరిసిపోయి ఎందుకు పుట్టామలా మనిషి కానీ చచ్చి ఉండేవాళ్ళు. ఎప్పటికప్పుడు ప్రక్షాళన అయిపోతూ ఉంది కాబట్టి తీసుకెళ్ళిపోతున్నాడు కాబట్టి పర్వాలేదు. కాబట్టి మరణం దాని నైజాన్ని కోల్పోతుందంటే సాయి భక్తుడు ఎప్పుడూ కూడా మరణం గురించి భయపడడు, సిద్ధంగా ఉంటాడు. ఎందుకంటే మన పగ్గాలు ఆయన చేతిలో పెట్టిన తర్వాత నువ్వు మరణం ఇస్తావా, కీర్తిని ఇస్తావా, అపకీర్తిని ఇస్తావా, ఐశ్వర్యాన్ని ఇస్తావా, నష్టాన్ని ఇస్తావా, రోగాన్ని ఇస్తావా, ఆరోగ్యాన్ని ఇస్తావా, నీ ఇష్టం. నువ్వు ఇష్టం వచ్చింది నువ్వు బాబా, నేను భరించడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి ఈ మధ్య నాకు కొన్ని శారీరక బాధలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి. బాబా వారికి ఎంతో ప్రేమ లేకపోతే మనకెందుకు ఇస్తాడు అది? మామూలుగా ఏమనుకుంటాం, కంటికి కాలికి రాకుండా చూడు నాయనా అంటారు ఎవరైనా. నాకు కంటికి వచ్చింది, కాలికి వచ్చింది. మా సాయిదాస్ గురువు గారు అంటారు, కృష్ణ నువ్వు ఇది కాదు, నువ్వు దీక్ష పట్టు, 41 రోజులు దీక్ష పెట్టు, నువ్వు ఖచ్చితంగా ఆయన నీ మాట వింటాడు అంటే నేను పెట్టనని చెప్పి. నేను దీక్ష పట్టను, నేను ఆయన అడగను, నేను మొక్కుకోను, నేను భరించడానికే సిద్ధపడతా. నా మీద ఎంతో ప్రేమతో ఆయన నాకు ఈ రోగాన్ని ఇస్తే నేను వదిలేమని ఆయన అడుగుతానా? ఇచ్చిందెవరు రోగాన్ని? ఇచ్చిందెవరు? బాబావారే ఇచ్చినప్పుడు ఇచ్చింది యాక్సెప్ట్ చేయాలి కదా. కాబట్టి నేను అడగను అని చెప్పా. నువ్వు మళ్ళీ మొండోడివి అన్నాడు. మొండోడినే, అడగను. నువ్వు ఎంతవరకు కష్టాలు పెడతావో, ఎన్ని కష్టాలు పెడతావో నీ ఇష్టం పెట్టు, నేను సిద్ధంగా ఉంటా. కాబట్టి మరణం కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ సాయిబాబా భక్తుల్ని భయపెట్టదు అనేది మొట్టమొదటి వాక్యం.